రాజన్న, కొద్ది సైడ్ రా, రాజన్న.
Yes, let us give a big round of applause.
Okay sir. Okay sir. Thank
దేవైః సదా పూజితా సా మాం పాతు.
సారు ఈ రూమ్లోనే మీటింగ్.
Sir, sir.
సుశీలన్న, అటు పోండి, అటు పోండి, అటు వెళ్ళిపో.
వెహికల్ మూవ్‌మెంట్‌ని బట్టి లైట్ వెలగాలి. మిగతా టైంలో ఆగిపోతుంది.
అందరూ దగ్గరికి పో, కొంత దూరంగా రండి. Long shot.
అందరూ వస్తారు.
సార్, సార్, దగ్గర పో. సార్, ఎస్ఐ గారు, దగ్గర,
దగ్గర, దగ్గర.
సార్, దగ్గర పో.
ఫిల్ అయిన దాన్ని బట్టి వాటర్ ట్యాంక్లో కూడా వాటర్ లెవెల్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా water. Very good, nice.
అదే.
సరస్వతి పుత్రుల ఆనంద డోలికల మధ్య సరస్వతి పుత్రుల ఆలోచనలు, ఈ నవ సమాజంలో ఎదగటానికి కావలసిన, దేశాన్ని అభివృద్ధి పరచడానికి కావలసిన, దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో బాధ్యత తీసుకోబోతున్న సరస్వతి పుత్రులందరినీ కూడా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన విద్యార్థిని విద్యార్థులందరికీ, అదేవిధంగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ సునీల్ కుమార్ గారు, స్టేజిని అధిరోహించినటువంటి ఆర్జేడి నిర్మల్ కుమార్ గారు, అదేవిధంగా కాలేజీకి సంబంధించిన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్కి మిత్రులు రాజ్ కుమార్ చౌదరి గారికి అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, నన్ను పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించిన పాలిటెక్నిక్ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నా. ఎదిగే వయసు, primary education, secondary education, graduation, మిడిమిడి జ్ఞానాల మధ్య తెలిసి తెలియని వయసు, కౌమార్యమైనటువంటి వయసు, యుక్త వయసు. యుక్త వయసులో ఎన్నో భావాలు, ఎన్నో ఆలోచనలు, పరిపక్వతకి దగ్గరగా, పరిపక్వత తెలియని దశలో ఉన్నటువంటి వయసు ఈరోజు మీ దశ. 10thను పూర్తి చేసుకుని చాలా గొప్ప భావాలతో మీరు 10th పూర్తయినప్పుడే టెక్నికల్ వైపు, ఈ భారతదేశం మాది, 10th పూర్తయిన వెంటనే మీరు పాలిటెక్నిక్ కాలేజీకి విచ్చేసి టెక్నికల్ సైడు మీరు ఈరోజు మనసు పెట్టినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నా. రాబోయే రాజ్యం మీది, రాబోయే దేశం మీది, రేపు రాబోయే ఎదుగుదల మీది. ప్రపంచమంతా కూడా టెక్నాలజీ వైపు చూస్తున్నటువంటి రోజులు ఇవి. ఈ రోజుల్లో మీ భూమిక, మీ పాత్ర అమోఘమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కొనియాడుతున్నా. అయితే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. చాలామంది విద్యార్థుల్లోనూ, చాలామంది తల్లిదండ్రుల్లో పాలిటెక్నిక్కి వెళితే లేదా ఐటీఐకి వెళితే మా బిడ్డల జీవితాలు ఎక్కడో ఆగిపోతాయి, మేము ఉన్నతం అనిపించుకోవాలంటే, మేము గొప్ప వాళ్ళం అనిపించుకోవాలంటే, మేము తెలివిగల వాళ్ళం అనిపించుకోవాలంటే డిగ్రీలు టెక్నికల్ సైడ్ కాదు, ఇంటర్మీడియట్లో ఎంపీసీనో బైపీసీనో తీసుకోవాలి, ఆ తర్వాత ఇంజనీరింగ్ పోవాలని ఒక అపోహ తల్లిదండ్రులు విద్యార్థుల్లో ఉంది. కానీ మీరు తీసుకున్న నిర్ణయం వాటికంటే గొప్పదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఆఖరికి అందరూ కూడా మీ వైపుకి రావాల్సిందే. ఇంటర్మీడియట్ ఎంపీసీ తీసుకున్నా లేదా బైపీసీ తీసుకున్నా ఇతర కోర్సులు తీసుకున్నా జీవిత సోపానంలో ఆఖరికి సెటిల్ అయ్యే నాడు టెక్నికల్ వైపు రావాలి. తొలి మెట్టు మీదైతే మలిమెట్టు వాళ్ళు మీతోనే నడుస్తారు. అంతటి గొప్ప విద్యార్థి దశ మీది. ఎడ్యుకేషన్ హబ్ స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలికి విద్యాపరంగా ఒక గొప్ప పేరుంది భారతదేశంలో. అటువంటి కావలిలో ఇంజనీరింగ్ కాలేజీలు కొదవలేదు, డిగ్రీ కాలేజీలు కొదవలేదు. ఒక ఫేమస్ అయినటువంటి జేబీ కాలేజీ ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి టెక్నికల్ వైపు సపోర్ట్ ఉండే విధంగా పాలిటెక్నిక్ కాలేజీని కూడా కావలిలో తీసుకొస్తే బాగుంటుందని ఆలోచించిన నాడు 2008 సంవత్సరంలో నేను కూడా ఒక కాలేజీ లెక్చరర్గా ఇదే కావలిలో చదువుకొని ఇదే జేబీ కాలేజీలో ఒక లెక్చరర్గా పనిచేసి ఈ ప్రాంతం మీద, ఎడ్యుకేషన్ యొక్క భవిష్యత్తు మీద, భావి భారత పౌరుల యొక్క పెరుగుదల చేయాల్సినటువంటి బాధ్యత స్థానికంగా మా అందరి మీద కూడా ఉంది. కాబట్టి నాటి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, నాటి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి మారుతుంట పర్వతమ్మ గారిని తీసుకెళ్లి నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసి ఈ కావలికి పాలిటెక్నిక్ కాలేజీని ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు 2008వ సంవత్సరంలో పాలిటెక్నిక్ కాలేజీలన్నీ కూడా మీకంటే ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కొత్త పాలిటెక్నిక్ కాలేజీలన్నిటికీ కూడా ఒక సంవత్సరం అకాడమిక్ మీకు లేటుగా ప్రారంభమైంది. కారణం, అన్ని కాలేజీలు ఇవ్వటం జరిగింది, ఇంక ఇవ్వటానికి లేదు అంటే కాదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇప్పుడే మీరు జీవో ఇవ్వండి అని అడిగిన మీదట రాష్ట్రంలో అన్ని కాలేజీలకి ఒకవైపు, మన కావలి కాలేజీ ఒక సంవత్సరం లేటుగా ప్రారంభమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే భవిష్యత్తు ఈ రోజున మనం చదివే చదువు మన స్కిల్ మీద ఆధారపడుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ పరిపరి విధాలుగా ఉంటుంది. తెలివి ఎవరి ఒక్క సొత్తు కాదు, జ్ఞానం ఎవరొక్క సొత్తు కాదు. మన డిక్షనరీలో అదృష్టం అనేటువంటి వర్డ్కి ఆ నిర్వచనమే లేదు. అదృష్టం అని మనం అనుకుంటున్నాం, ఎదిగిన వాడిని చూసి అదృష్టం అంటున్నాం, ఓడిపోయిన వాడిని చూసి దురదృష్టం అంటున్నాం. అదృష్టానికి దురదృష్టానికి మధ్య ఉండేది మన మనస్సు. ఎవరైతే మన మనస్సును ఏకాగ్రతతో కష్టాన్ని కూడా ఇష్టంగా మలుచుకొని ఎవరైతే కష్టపడి చదువుతారో, కష్టాన్ని ఇష్టంగా మలుచుకుంటారో, జీవితంలో ఏదో ఒక రోజు ఇదే స్టేజ్ మీద ఇదే గెస్ట్గా నిలబడాలని ఒక దృఢ సంకల్పంతో విద్యార్థులు ఆలోచిస్తారో, ఏదో ఒక రోజు నేను ఆ స్థాయిలో ఉంటానని ఒక నమ్మకంతో ముందుకు నడుస్తారో, ప్రతి ఒక్క వ్యక్తి వెనక ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తినే మనం అదృష్టం అంటున్నాం. ఒక్కటి ఆలోచించండి, ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలుంటే తల్లిదండ్రుల ప్రేమలో కల్మషం ఉండదు. ఒక క్లాస్ రూమ్లో 60 మంది విద్యార్థులుంటే పాఠం చెప్పే లెక్చరర్లో కల్మషం ఉండదు. చెప్పే పాఠం ఒకటే, తల్లిదండ్రులు పెంచే విధానం ఒకటే. కానీ ఒకడు ఆకాశం అంత ఎత్తు ఎదుగుతున్నాడు, ఒకడు పాతాళ లోకంలో పడిపోతున్నాడు. తారతమ్యతలు ఒక్కసారి మనం ఆలోచించుకుంటే గురువుల్లోనో, పాఠాలు చెప్పే గురువుల్లోనో, కని పెంచే తల్లిదండ్రుల్లో లేదు మన జీవిత సోపానం. మన జీవిత సోపానం మన జీవితం మన చేతిలోనే ఉంది. మనం ఎలా ఎదగాలి, ఎలా క్రమశిక్షణతో పెరగాలి, ఎలా మనం ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఒక రోల్ మోడల్గా ఉండాలి, నా జీవితం ఎలా ఉండాలని నువ్వు ఎప్పుడైతే నిర్ణయించుకుంటావో అదే మొదటి తొలిమెట్టులోనే నీ విజయానికి నువ్వు బాటలు వేసుకున్నట్టు అవుతుంది.